హలో అండి, గుడ్ మార్నింగ్. ఇవాళ మనం సొరకాయ వడలతో కర్రీ చేద్దాం. ముందుగా సొరకాయని తొక్క తీసి ఇలా తురిమి పెట్టుకోవాలి. నెక్స్ట్ వీటిని వడలు వేద్దాము. ముందుగా ఆయిల్ పెట్టేసి స్టవ్ మీద ఇప్పుడు ఈ సొరకాయ తురుముని వాటర్ అన్నీ లేకుండా మనం ఇలా తీసేసేయాలి. ఇలా తీసి ఒక బౌల్లో వేసుకోవాలి. మొత్తం అలాగే తీసేసి ఇందులో వేయాలి. సగం తీసుకున్నానండి సొరకాయ, అందుకని మేము ఇద్దరమే, పాప నేనే తినేది, అందుకని ఇద్దరి కోసమని సగం సొరకాయ చేస్తున్నాను. ముందుగా కొంచెం శనగపిండి, ఉప్పు, కారం, పసుపు, కొంచెం చాట్ మసాలా వేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసి మిక్స్ చేయాలి మనము. ఒక్కొక్కటిగా అన్నీ వేసి ఇలా మిక్స్ చేయాలి ముద్దలాగా అయ్యేటి వరకు. వేసి ఇందులో ఆయిల్లో వేసి ఫ్రై చేద్దాం. ఇలా వడల్లాగా వేయాలి చిన్న చిన్నగా. వీటిని ఫ్రై ఇలా వడల్లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వడల్లాగా కూడా తింటే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు మనం కర్రీలో కాబట్టి ఇలా వేపి పక్కన పెట్టాము. నెక్స్ట్ గ్రేవీ రెడీ చేద్దాము. మనము రెండు టమాటాలని తురిమానండి. మన కొబ్బరి కూర తురిమేదాంతో తురిమేసాను రెండు టమాటాలు, పెద్ద సైజుది. ఇప్పుడు ఇది పచ్చి వాసన పోయే వరకు రెండింటిని బాగా ఫ్రై చేద్దాం మనం. కొంచెం ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తామండి. వేసి కాసేపు ఇది కూడా ఫ్రై చేద్దాం. ఇందులో కారం సరిపడంత వేద్దామండి. ఒక రెండు స్పూన్ల వరకు కారం వేద్దాం. వేసి మిక్స్ చేసి ఇప్పుడు ఇందులో ఇందాక సొరకాయ ఇవి ఉన్నాయి కదా, అవి ఇందులో వేసి కొద్దిసేపు ఇవి కూడా ఇందులో మసాలా పట్టే వరకు ఒక టూ మినిట్స్ ఇలా ఉంచుదామండి సిమ్లో. కొంచెం ఇందులో వాటర్ వేసేసి మూత పెట్టేద్దాం ఒక టెన్ మినిట్స్. దీని మీద లిడ్ క్లోజ్ చేసి టెన్ మినిట్స్ ఉంచుదాం చిన్న మంట. అయితే ఆల్మోస్ట్ రెడీ అయిందండి. ఇప్పుడు అందులో మనము కొంచెం గరం మసాలా, ధనియాల పొడి, కొంచెం కొబ్బరి తురుము వేస్తామండి. ఇప్పుడు ఉడుకుతుంది, ఇందులో వేసేద్దాం అవన్నీ. మూడు వేసేసి కొంచెం కలిపేస్తే చిన్న మంట పెట్టేస్తే ఆయిల్ పైకి తేలుతుందండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఒక టూ మినిట్స్ ఆయిల్ పైకి రాగానే కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఓకేనండి. వేడి వేడిగా kofta curry, సొరకాయ kofta curry ready అయిందండి. సొరకాయ బజ్జీ కర్రీ వేడి వేడిగా కర్రీ అయితే రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేశాను. ఇప్పుడు దీనిపైన కొత్తిమీర వేసేసుకుంటే కర్రీ రెడీ. ఇది చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఊరికే సొరకాయ కర్రీ కోసి కట్ చేసి అట్లా చేసే బదులు ఇలా తురిమితే సొరకాయ అని కూడా తెలియదండి పిల్లలకి, ఎవరికైనా అర్థం కాదు. బాగుంటుంది. నాన్ వెజిటేరియన్కి ఇది వెజిటేరియన్కి బాగుంటుంది. ఒక నాన్ వెజ్ లాగా ఉంటుంది వెజిటేరియన్కి, ఇది బాగుంటుందండి. ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.